సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఒక రోజు ముందుగానే, అంటే ఈ నెల 31న కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలోనే నేటి తెల్లవారుజామునే పలు ప్రాంతాల్లో పింఛను పంపిణీ అధికారులు చేస్తున్నారు. రాష్ట్రంలో పెన్షన్లు పండుగ ఒక రోజు ముందే వచ్చింది. ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వం నెల వచ్చి రోజులు గడుస్తున్న పంపిణీ చేసే పరిస్థితి ఉండేది కాదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పక్కాగా 1వ తారీఖు లేదంటే ఒక రోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలోనే సెప్టెంబర్ నెల పింఛన్లను ఒక రోజు ముందుగానే పంపిణీ చేస్తుండటంతో పెన్షన్దారులు ఆనందంగా ఉన్నారు. సెప్టెంబర్ 1 ఆదివారం కావడం, ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినం కావడంతో సీఎం చంద్రబాబు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు.
Okay sir.
బాగా బ్రష్ చేయమ్మా కొంచెం.